Rebel star Prabhas కెరియర్లోనే ఫస్ట్ టైం జంధ్యం వేసుకోబోతున్నాడు. మంత్రాలకు చింతకాయలు రాలవన్న వాళ్ళకి మంత్రాలకు బుల్లెట్లు రాలేలా చేస్తానంటున్నాడు. ఫస్ట్ టైం బ్రాహ్మణుడి పాత్రలో కనిపించబోతున్నాడు. ఇంతవరకు టాలీవుడ్లో బ్రాహ్మణుడి పాత్రలో హీరోయిజం చూపించి హిట్ మెట్టెక్కించింది man of masses N T R, icon star Allu Arjun, megastar Chiranjeevi. ఇంకా చాలామంది ఆ పాత్రలు వేసిన మాస్ ఇమేజ్ ఉన్న హీరోలు ఇలాంటి పాత్రల్లో కనిపించడం అరుదు. అలాంటి అరుదైన ప్రతి ప్రయోగం బ్లాక్ బస్టర్ అయింది. అదుర్స్తో ఎన్టీఆర్కి, డీజేతో బన్నీకి కలిసి వచ్చింది. ముగ్గురు మొనగాళ్ళుగా జమానాలోనే చిరంజీవికి ఈ రికార్డ్ సొంతమైంది. అయితే ఫౌజీలో బ్రాహ్మణుడి పాత్రని ప్రభాస్ వేయడంలో ఏమైనా స్పెషాలిటీ ఉందా, లేదంటే సోల్జర్కి ఏదో ఒక బ్యాక్గ్రౌండ్ క్రియేట్ చేయాలి కాబట్టే అలా చేస్తున్నారా? ఈ రెండు డౌట్లకి ఒకే ఆన్సర్, తను వేస్తున్న పాత్రకి సాలిడ్ రీజన్ ఉండడం. అదేంటో చూసేయండి.
బేసిక్గా ఎవరు మంత్రాలు చదివినా చింతకాయలు రాలతాయో లేదో తెలియదు, కానీ రెబుల్ స్టార్ మంత్రాలు చదివితే బుల్లెట్లే రాలేలా ఉన్నాయి. ఇదే జరగబోతోంది. హను రాఘవపూడి డైరెక్షన్లో తెరకెక్కుతోన్న ఫౌజీ మూవీలో ప్రభాస్ బ్రాహ్మణుడి పాత్రలో కనిపించబోతున్నట్ట. మధురైలోని కారైక్కుడిలో ఫౌజీ షూటింగ్ని ప్లాన్ చేసింది ఫిల్మ్ టీం. ఇరవై రోజుల లాంగ్ షెడ్యూల్లో యాక్షన్ సీక్వెన్స్తో పాటు మరో రెండు సీన్లు ఈ షెడ్యూల్లోనే పూర్తి చేయబోతున్నారు. పంతొమ్మిది వందల నలభై టైం పీరియడ్లో రెండో ప్రపంచ యుద్ధం బ్యాక్ డ్రాప్లో తెరకెక్కుతున్న ఈ మూవీలో సోల్జర్గా కనిపించబోతున్నాడు ప్రభాస్. ఇంతవరకు రెబల్ స్టార్ వేయింది ఈ పాత్ర. తనెప్పుడూ బ్రాహ్మణుడి పాత్రలో కనిపించలేదు. ఇక స్పిరిట్లో ఫస్ట్ టైం పోలీస్ పాత్ర వేయబోతున్నాడు. ఇది కాకుండా ది రాజా సాబ్లో ఆత్మగా కూడా కనిపించబోతున్నాడు. విచిత్రం ఏంటంటే ఈ మూడు సినిమాల్లో ఈ ఏడాది వచ్చే ఏడాది దసరా వరకు కూడా వరుసగా వచ్చే మూవీలు ఇవి. అంటే ఇంతవరకు ఎన్నడూ చేయని పాత్రలో ప్రభాస్ చేస్తున్న మూడు ప్రయోగాలు వరుసగా సమ్మర్, దసరా, సంక్రాంతి అంటూ డేట్స్ ఫిక్స్ చేశారంటే ఫ్యాన్స్కి పండగే. అంతేనా? బ్రాహ్మణుడి పాత్రని ఏ హీరో వేసినా రిజల్ట్ ఊహించలేం, కానీ మాస్ హీరోలు చేస్తే మాత్రం ట్రెండ్ సెట్ అయినట్టే అన్న అభిప్రాయం ఉంది. ఊర మాస్ స్టార్ ఎన్టీఆర్ అదుర్స్లో ఇలా బ్రాహ్మణుడి పాత్రలో వచ్చి ట్రెండ్ సెట్ చేశాడు. దువ్వాడ జగన్నాథంలా బన్నీ డీజే కొట్టుడికి బాక్స్ ఆఫీసే షేక్ అయింది. ఇక మెగాస్టార్ చిరంజీవి అయితే జమానాలోనే బ్రాహ్మణుడి పాత్రలో శివతాండవం చేశాడు. ఇప్పుడు రెబెల్ స్టార్ వంతొచ్చింది. ఫౌజీలో తను సోల్జర్గానే కాదు బ్రాహ్మణుడిగా కూడా కనిపించబోతుండడం కొత్త అనిపించేలా ఉంది. ఓ బ్రాహ్మణుడి పాత్ర వేసి అతను సోల్జర్గా కనిపించబోతున్నాడు అంటే ఆ పాత్రకేదో స్పెషాలిటీ లేంది ఇలా డిజైన్ చేసే ఛాన్సే లేదు. అలా చూస్తే రియల్గా ఓ కేరళ బ్రాహ్మణుడు యుద్ధంలో సోల్జర్గా మారితే అప్పట్లో తనకు ఎదురైన అనుభవాలను నవలగా రాస్తే ఆ నవలాధారంగానే హను రాఘవపూడి ఈ సినిమా తీస్తున్నాడని తెలుస్తోంది. ఇంతవరకు ఆ నవల పేరేంటో తేలలేదు. ఫస్ట్ టీజర్లో ఆ బుక్ చదువుతోన్న హీరో విజువల్ ఉంటుందని లీకులతో సమాచారం అందుతోంది. ఇదే కాకుండా మరో వింత ఏంటంటే నెలకో సినిమా చొప్పున నాలుగు మూవీల షూటింగ్లతో ప్రభాస్ బిజీ అయ్యే టైం వచ్చిందట. ఈ ఇరవై రోజులు ఫౌజీ షూటింగ్, ఆ తర్వాత the Raja Saab final schedule, ఆ తర్వాత స్పిరిట్ మూవీ చేస్తూనే కల్కి టూ ప్లాన్ చేస్తున్నాడని తెలుస్తోంది. ఒక్కో సినిమాకు ఒక్కో నెలలో ఇరవై రోజులు డేట్లు కేటాయిస్తున్నట్ట రెబల్ స్టార్.